Srirama జయం. నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మజస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ. శివపూజ ఈనాటి విశేషం. మంగళవారం సుబ్రహ్మణ్య ఆరాధన. కృష్ణా జిల్లాలోని మోపిదేవి దివ్యక్షేత్రంలో వెలిసినటువంటి సుబ్రహ్మణ్య స్వామి వారి సన్నిధానంలో లక్ష పుష్పార్చన మహావైభవంగా ఈరోజు నిర్వహిస్తారు. మంగళవారం కావడం, ఉదయతిథి త్రయోదశి కావడం, వైశాఖ మాసానికి చివరి వారంలో ఈ ఏర్పాటు ఉండడం అద్భుతమైన యోగంగా మనం భావన చేయాలి. శివరాత్రి, ఆ శివరాత్రితో సమానమైన మాస శివరాత్రి ఈనాటి మరి ఒక విశేషం. మంగళవారం త్రయోదశి వచ్చిన ఎడల సాయంత్రం వేళ ప్రత్యేకంగా శివ పూజ నిర్వహించాలి అని కూడా శివ సంబంధిత గ్రంథాలు తెలియజేస్తాయి. మంగళవారం కూడా సుబ్రహ్మణ్య వారం కావడం ఒక విశేషంగా స్మరిస్తూ ఈశ్వరుని గళసీమలో అలంకరింపబడిన ఆ స్వరూపం సర్పం సుబ్రహ్మణ్య స్వరూపంగా భావన చేస్తూ మాస శివరాత్రి ప్రత్యేకతను స్మరించుకుందాం. శివారాధన చేస్తే ఈశ్వరాంశగా ఆంజనేయ స్వామి వారి రూపం కనుక ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. మంగళవారం ఆంజనేయ స్వామి వారి ఆరాధనకు ప్రత్యేకం. శివారాధన చేస్తే శివ గళసీమలో ఉన్నటువంటి ఆ సర్పం కాలస్వరూపం, సుబ్రహ్మణ్య స్వరూపం, సంతానకారకం, విద్యాకారకం, అభివృద్ధికారకం, విదేశాలకు వెళ్ళాలి అనే ఆలోచనలకు రూపం, సమస్తమైన సంకల్పాలకు ఆదిదైవం సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కూడా శివారాధన చేస్తే కలిగే ప్రయోజనం అవుతుంది. జాతక చక్రంలో కుజదోషం ఉన్నవారు ఎవరైనా కూడా ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి అని కూడా తెలుసుకొని ఆచరిస్తూ ఉంటారు. కుజ ఆరాధన చేసే సమయంలో జాతక చక్రంలో లగ్నంలో కానీ, రెండవ ఇంట కానీ, నాలుగవ ఇంట కానీ, ఏడవ ఇంట కానీ, ఎనిమిదవ ఇంట కానీ, అలాగే పన్నెండవ ఇంట కానీ కుజ సంచారం ఉండేటటువంటి సందర్భంలో ఆ రాశివారు సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి. మోపిదేవి అక్కడ నిలువెత్తు సుబ్రహ్మణ్య నివాసం, సర్పాలకు ఆలవాలమైనటువంటి పుట్ట మనం దర్శనం చేసుకోవచ్చు. వల్మీకము అద్భుతమైన ఈ దివ్యక్షేత్రంలో లక్ష పుష్పార్చన. ఒక పుష్పం సేకరించి స్వామి సమర్పిస్తున్నాం. ఆ పుష్పం మన మనస్సుకు ప్రతీక. వెయ్యి, పదివేలు, లక్ష పుష్పాలతో అర్చన. పుష్పార్చన చేసే సమయంలో సమర్పించే ప్రతి పుష్పం కూడా మన మనస్సు, మన దేహంలో ఉండే ఒక్కొక్క అణువు ఒక్కొక్క అణువు ఇలా ఆలోచన చేస్తే సమర్పించేటటువంటి ప్రతి పుష్పాన్ని కూడా మనం చూసే సమయంలో ఆత్మ సమర్పణ అన్న ఆలోచన కలుగుతుంది. అర్చన అంటే ఇదే అంతరార్థం. మాస శివరాత్రి సందర్భాన్ని పురస్కరించుకుని సాయంత్రం వరకు కూడా ప్రదోష వ్రతాన్ని పాటిస్తూ ఉపవాస వ్రతాన్ని కొనసాగిస్తూ ప్రదోష సమయం అనేటటువంటి అర్చన పేరిట సూర్యాస్తమయ ఆరంభ సమయంలో స్నానాదికాదులు పూర్తి చేసుకుని పొడి వస్త్రాలు ధరించి వేదిక పైన శివలింగమును ఏర్పాటు చేసుకుని ఆ స్వామిని హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివనామ స్మరణతో ఆనందం కలిగించే విధంగా చక్కటి మంచినీటితో అభిషేక సేవ నిర్వహించి తదుపరి స్వామికి ప్రీతికరంగా ఈ కాలంలో లభించేటటువంటి పుష్పాలలో మల్లెలు విశేషం కనుక మల్లీశ్వరుడిగా ఆ స్వామిని స్మరణ చేసుకుంటూ స్వామికి పుష్పాలు శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలోహితాయ నమః నామావళిని చేస్తూ స్మరిస్తూ స్వామికి పుష్పాలు సమర్పిస్తూ ఉంటే సమర్పించే వారికంటే కూడా ఎక్కువ పుణ్యం చూచేటటువంటి వారికి ఉంటుంది. పుష్పాలు సమర్పించేటటువంటి సమయంలో సమర్పించే వారి హృదయం ఆ పుష్పం స్వామివారికి పాదాల వద్ద చేరుతున్నదా లేదా, నేలపైన పడుతున్నదా ఏమి, పానవట్టం పైన పడుతున్నదా లేదా, ఇలాంటి ఆలోచనలతో ఉంటుంది. కానీ చూచేవారి మనస్సు మట్టుకు సంపూర్ణంగా స్వామివారి పైననే లగ్నమై ఉంటుంది. ఒకానొక సమయంలో బసవ పురాణం అనేటటువంటి కావ్యంలో ఒక శివభక్తుడు, నిర్ధనుడు, ధనం లేనివాడు కనుక స్వామిని సేవించే నిమిత్తమై ఏదీ తన వద్ద లేదు. ఆ దుఃఖంతో చేతిలో ఉండే మట్టినే, మట్టి ముద్దనే పుష్పం వలె మార్చి శివ అంటూ అలా విసిరివేయగా అది బంగారు పుష్పంగా మారి స్వామి పాదాల వద్ద చేరింది. పార్వతీదేవి, నాథ, బంగారు పుష్పాలతో మిమ్మల్ని పూజించేటటువంటి ఆ భక్తుడెవరు అని ప్రశ్నించగా ఇలా చూచాడా స్వామి. పార్వతీదేవి నేలపైన చూడగా ఈ భూగోళం పైన పరమ దరిద్రుడైనటువంటి భక్తుడు మట్టితో పుష్పాలు చేసి స్వామికి సమర్పిస్తున్నాడు. అవి స్వామివారి పాదాల వద్ద బంగారు పుష్పాలుగా మారి చేరి తరిస్తున్నాయి. కనుక మాస శివరాత్రి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పుష్పసేవ అర్చన ప్రయోజనం. కనుకనే మోపిదేవి క్షేత్రంలో సుబ్రహ్మణ్య ఆరాధన చేసేటువంటి సందర్భంలో లక్ష పుష్పార్చన ఈరోజు నిర్వహిస్తారు. తిలకిద్దాం, తెలుసుకుందాం, తరిద్దాం, ప్రయోజనం సాధిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.